వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటికే మీలో చాలామంది అయితే టెన్త్ రిజల్ట్స్ అయితే వెబ్సైట్ల ద్వారా చూసే ఉంటారు. మరి ఎంతమంది పాస్ అయ్యారు అనేది అయితే ఈ వీడియో ద్వారా తెలియజేయండి. అంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో ఎన్ని మార్క్స్ వచ్చేదని వీలైతే ప్రయత్నం చేయండి తెలియజేయడానికి. ఎందుకంటే ఇప్పటికే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఏపీ ఎస్ఎస్సి బోర్డు ఎగ్జామ్స్ సంబంధించిన రిజల్ట్స్ ఎవరిది పై చేయని పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కనుక ఏపీలో పదో తరగతి విద్యార్థులందరికీ కూడా మొత్తానికి ఎట్టకేలకు ఫలితాలు అయితే విడుదలయ్యాయి. అయితే ఈరోజు పదకొండు గంటలకు అయితే ఈరోజు ఉదయాన్నే పదకొండు గంటలకు విజయవాడలో ఈ యొక్క ఫలితాలు అయితే విడుదలైన విషయం తెలిసిందే. విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ విడుదల చేశారు. అయితే పదో తరగతి ఫలితాల్లో ఎనభై ఆరు పాయింట్ అరవై తొమ్మిది శాతం ఉత్తీర్ణత నమోదైంది. అయితే ఫలితాల్లో బాలికలు తమ హావాని అయితే కొనసాగించారు. పదో తరగతి ఫలితాల్లో బాలురు ఉత్తీర్ణత చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు పాయింట్ ముప్పై రెండు అంటే మూడు రెండు శాతం కాగా, అయితే బాలికల ఉత్తీర్ణత అనేది ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతంగా అయితే నమోదైంది. మొత్తానికి మరొకసారి వారి యొక్క హావా అయితే కొనసాగించడం అని చెప్పుకోవాలి. మరి మీలో ఎంతమంది బాలికలు చూస్తున్నారో అంటే గర్ల్స్ చూస్తున్నారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో లైక్ చేస్తూ మీకు ఎన్ని మార్క్స్ వచ్చిందనేది తెలియజేయడానికి కామెంట్ సెక్షన్లో ప్రయత్నం చేయండి.